దళితుల ఐక్యత దళితుల ఐక్యత దళితుల ఐక్యత. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. దళితుల భూములను, దళితుల భూములను రక్షించాలి. దళితుల భూములకు రక్షించాలి. దళితుల భూములకు దళితుల భూములకు దళితుల భూములకు దళితుల భూములకు జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
రక్షణ కల్పించాలి. రక్షణ కల్పించాలి. రక్షణ కల్పించాలి. రక్షణ కల్పించాలి. జోహార్, జోహార్. ఒకటి తెచ్చా.
అందరికీ నమస్కారము. బైరెడ్డిపల్లి మండలము, పెచ్చాలారుగుంట పంచాయతీ, మాది తాతిరెడ్డిపల్లి. నా పేరు వెంకటలక్ష్మమ్మ. ఇట్లా గ్రామం అశోకప్ప, మా గ్రామ అశోకప్ప. ఇట్లా మా భూమి ఇట్లా తాతల ముత్తాతల కాలం నుండి సాగు చేసుకుంటా అంటే ఇట్లా అశోకప్ప గౌరమ్మ పాస్బుక్ చేసుకునేసినారు. ఇట్లా మేము ఇప్పుడు భూమి తాగపోతే దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. మాల నా కొడుకులు, మాల ముండ్లు, ఈ నమ్మ కుక్కుల నమ్మడ్డ, ఈ నేలని దొంగ, ఈ పెండ్లాలని దొంగ అని అడుగుతాడు వినోద్ కుమారు. ఇట్లా మేము పోరాడుతున్నాం 2 ఏళ్ళ నుండి. మేము మాకు న్యాయం చేయాలి మీరు.
ఆ భూమి ఎన్ని రోజుల నుంచి సాగు చేస్తారమ్మా మీరు?
మేము ఇప్పుడు వాళ్ళు గలాట ముందు నుండి కూడా మా తాతలు ముందు గొడవలు జరిగినప్పుడు ఎంఆర్ఓ తాకు వస్తే, ముందు ఎంఆర్ఓ తాకి అయిపోయి ఎంజాయ్మెంట్ రాసిచ్చి అంత ఇది ఊర్లో అందరికీ వచ్చి సర్వే చేసి ఎంజాయ్మెంట్ రాసిచ్చిన్నాడు. నారాయణప్ప, మా ఇంటి ఆయన కృష్ణప్ప, ఎల్ల కృష్ణప్ప మీద రాసిచ్చిన్నాడు.
వాళ్ళ పేరు మీద ఆ భూమి మీరే సాగు చేసుకుంటే మీరు ఎంజాయ్మెంట్ ఇచ్చారా?
వాళ్ళ భూముల మీద, వాళ్ళ పేరు మీద ఈ భూమి మేమే సాగు చేసుకుంటా ఉన్నాం.
సరే, ఇప్పుడు గలాట అయిందంటున్నావు కదా, పోలీస్ స్టేషన్కి ఏమన్నా పోయింట్రా?
నిన్న పోయింటి.
ఏమైంది?
పోలీసు వాళ్ళు ఏమీ పట్టించుకోలేదు. మేము చెప్తా సార్ గాజులంతా పగలగొట్టేసినాడు, చేతులంతా గిల్లేసినాడు, సొక్కాయి చింపేసినాడు. ఇట్లా అంటే నీ రూపులు ఎత్తుకోరా కొట్టినా కట్టు. నిన్న దున్నిన్నారు సార్, ఇట్లా వచ్చినారు గలాటకి ఇట్లా అని మేము పోయి చెప్తే మాల ముండ్లు, మాల లంజులు, మాల నా కొడుకులు, ఈ నేలి ఈ నమ్మ అని అడుగుతాడు. అట్లని పోలీసు వాళ్ళకి చెప్తే మేము వాళ్ళు వీడియోలు చూపించండి, మిమ్మల్ని కొట్టినాటు తిట్టినాటు వాళ్ళు అన్నాకట్టు అట్లని వీడియోలు పెట్టి చూపించండి అని అంటారు. మా దగ్గర ఆధారాలు నేను చదివినలేదు, నా దగ్గర సెల్లు లేదు సార్ అట్లా అంటే ఇంకేం మీరు ఉండేది అని అంటాడు. నేను ఒకటే చేనుతా ఉండింది.
అడిగితే ఫోన్ లేదు సార్, నేను కొసువు ఏరుకుంటా ఉంటున్నా, వాళ్ళు వచ్చి ఇట్లా దున్ని ఎవరు లేని చూసి కొట్టేసారు నన్ను. మళ్ళీ అందరూ వచ్చే కొలరికి ఈడోళ్ళు వాళ్ళు పట్టుకుండ్రి, మాకు సెల్లు లేదు నా దగ్గరే, వాళ్ళు ఈడోళ్ళు సెల్లులు ఉండేవాళ్ళు ఎవరు రాలేదు అట్లా అని చెప్తే నువ్వేం చేస్తా అంటే వీడియోలు పట్టుకుండేది ఆధారాలు చూపించు అని అడుగుతాడు పోలీసు వాడు.
మరి లాస్ట్కి ఏం చెప్పారు? కేసు కట్టినారా లేదా?
కేసు కట్టలేదు.
ఏం చెప్పి పంపించారు మీకు?
ఒక దినం వాయిదా పెట్టినారు, ఒక దినంలో వచ్చి తెలుసుకోరంట. మళ్ళీ ఇంకా వాళ్ళది భూమి వాళ్ళకి పక్కాగా ఉండాయి అంటాడు. మా దగ్గర తెల్ల పేపర్ మీద సంతకం పెట్టించుకొని ఇది ఏమిటికి కాదులే అట్లా అని తెల్ల పేపర్ తెచ్చి మా ఇంటి ఆయన మీద నా మీద సంతకం పెట్టించుకున్నారు వాళ్ళు. మేమేమిటికి అడిగితే ఏమీ కాదు ఏమీ కాదు అనేసి నవ్వుకొని పేపర్ తీసుకునేసి మళ్ళీ మేము పేపర్ అంతట్లో మేము ఇంటికి పోతుంది. రేపు ఎంఆర్ఓ ఆఫీస్ తావ నేను ధర్నా చేస్తాను, మా న్యాయం ఏమన్నా ఉంటే న్యాయం చేయండి మీరు అని. రేపు నేను ఇట్లా ధర్నా చేస్తాను, నాకు జరిగిన అన్యాయానికి దళితులందరూ చేరి అంతా నాకు సపోర్ట్ రావాలి అని కోరుకుంటా ఉన్నాను.
ఎన్ని రోజుల నుంచి మీరు సాగు చేస్తున్నారమ్మా?
మేము మా తాతల ముత్తాతల కాలం నుండి చేస్తా ఉన్నాము. ఆరో తరం గడుస్తుంది మా మనమల దగ్గరికి, మా మనమలతో తరం గడుస్తుంది ఇప్పుడు.
నిన్న ఇప్పుడు ఆ భూమి తాగపోతే ఎవరు అడ్డుకున్నారు? ఏం జరిగింది?
అశోక్ కుమారు, మేము ఉలవ దున్నేసి ఉలవలు చల్లుకొని వచ్చింటిమి. అశోక్ కుమారు, వినోద్ కుమారు, ఈసుకుర, గౌరమ్మ, వాసవి వాళ్ళు వచ్చి గలాట్లు పడి బండి మా దున్నిండేదంతా దున్నుతా ఉండ్రి. మేము నిలేసిన దానికి మా మీదకి వినోద్ కుమార్ కొట్టిపెట్లకి వచ్చి ఈయనమ్మ మాల పూకుల్లో నమ్మడ్డ, ఈయనమ్మ జాతరకు నమ్మడ్డ, ఈ నేలని పూకుల్లో నమ్మడ్డ, ఈ నేలని దెంగ మాల నా కొడుకులు అడుగుతాడు వినోద్ కుమారు. అందుకు మేము కోర్టు కాటికి వస్తుంది, కేసు పెడదామని కోర్టు కాటికి వస్తుంది. మా న్యాయము కట్టలేదు, వాళ్ళు తేల్చుకోబోండా, వాళ్ళకి అయిపోయింది, పట్టా అయిపోయింది, ఇంక మీరు వచ్చి ఏం చేస్తారు, మీ ఆధారాలు ఎత్తుకోరండి అని పోలీసు వాళ్ళు అంటే. అందుకే మేము ఎంఆర్ఓ ఆఫీస్ తావా ధర్నా చేస్తాం రేపు, ఇది మాకు మీరు న్యాయం చేయాలా అని ఏడుకుంటున్నాం మిమ్మల్ని.